సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలం కోవేరపాలెం గ్రామానికి చెందిన మండల తెలుగు యువత ప్రధాన కార్యదర్శి గంగపట్నం సుధీర్ బాబు రైతులు శుక్రవారం మీడియాతో మాట్లాడుతూ, ఇటీవల వర్షాలకు కోవేరపాలెం, పాపిరెడ్డిపాలెం గ్రామాల్లోని శివాయి భూములు, ఇతర పంట భూములు సుమారుగా నాలుగు వందల ఎకరాలకు సరైన పారుదల కాలువలు లేకపోవడంతో పూర్తిగా పంటలు దెబ్బతిన్నట్లుగా సుధీర్ తెలిపారు. ఈ విషయాన్ని సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి దృష్టికి తీసుకురావడంతో ఆయన సొంత నిధులతో కాలువలను తవ్వించి రైతాంగాన్ని ఆదుకున్నాడని, ఆయనకు మరియు రాష్ట్ర కార్యదర్శి బొమ్మి సురేంద్రకు నిరంతరం తాము రుణపడి ఉంటామని రైతులు తెలిపారు. ఈ కార్యక్రమంలో గంగపట్నం శేఖర్ బాబు, గంగపట్నం సతీష్, పిన్నపాటి వెంకట సుబ్బయ్య, మొద్దు రవి, బట్టా రాధాకృష్ణ, గంగపట్నం మల్లికార్జున, బడుగు వెంకటేష్, కైతేపల్లి మహేష్, ఎలసిరి దయాకర్, అన్నా మస్తానయ్య, భట్టా పోలయ్య తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు గంగపట్నం సుధీర్ బాబు, తోటపల్లిగూడూరు మండలం, కోవూరుపాలెం పంచాయతీ. నేను తెలుగుదేశం పార్టీ తెలుగు యువత ప్రధాన కార్యదర్శిని తోటపల్లిగూడూరు మండలానికి. మా గ్రామంలో దాదాపుగా రెండు వందల ఎకరాలు శివాయి భూమి ఉంది. దీనికి సంబంధించి మొన్న తుఫాన్ వచ్చింది కారణంగా ఎల్ల వచ్చి మొత్తం పొలాలంతా మునిగిపోవడం జరిగింది. ఆ ఎల్లవ కాలువ తవ్వనందువల్ల నీళ్లు పోక రైతులు నారులంతా చెడిపోయి చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళందరూ నా దగ్గరకు వచ్చి అడిగిన వెంటనే నేను చంద్రమోహన్ రెడ్డి గారి దగ్గరికి, సర్వేపల్లి ఎమ్మెల్యే చంద్రమోహన్ రెడ్డి గారికి తీసుకెళ్ళి చెప్పిన వెంటనే ఆయన స్పందించి ఇమీడియట్గా కాలువ తవ్వించనన్నారు. ఇరిగేషన్ అధికారులను అడిగినా కూడా అది శాంక్షన్లు లేనప్పటికీ ఆయన సొంత నిధులు వెచ్చించి రైతులకు సమస్య అనగానే ఆయన సొంత నిధులతో దాదాపుగా సుమారు ఒక లక్ష రూపాయలు ఖర్చు పెట్టి ఆయన కాలువ తవ్వించడం జరుగుతుంది. దీనికి మా ఊరు రైతుల తరపున మేమందరం కూడా ఆయనకి ఎప్పటికీ రుణపడి ఉంటాం. రాష్ట్ర కార్యదర్శి శ్రీ బొమ్మి సురేంద్ర గారు కూడా మా ఊరు రైతుల పక్షాన నుండి ఎమ్మెల్యే గారికి చెప్పి ఆయన కూడా మా ఊరు రైతులకు సాయం చేయడం జరిగింది. ఆయన కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాను. జిల్లాలో ఎక్కడైనా సరే రైతులకి సమస్య అంటే ముందుండేది ఏ నియోజకవర్గంలో అయినా ఎక్కడైనా కూడా చంద్రమోహన్ రెడ్డి గారు. అక్కడ ఎక్కడ రైతుకు సమస్య అంటే అక్కడ ఆయన ఉంటారు. మరి ఇంకోసారి ఆయన రైతు పక్షపాతిగా ఇప్పుడు నిరూపించుకున్నాడు. దానికి చాలా సంతోషం. ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.
మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు. మాది కోరిపాలెం గ్రామం. ఇక్కడ రెండు వందల ఎకరం నీళ్లు పోయేదానికి వసతి లేక కాలువ ఆకు పెట్టుకుంది. నార్లు పోయే ఒకసారి ఇప్పుడు మళ్ళీ నారేతలు వేసుకుని నారేతలు కూడా పోతున్నాయి. ఆయన వెంటనే కోరిపాలెం గ్రామంలో మా సుధీర్ బాబు ఇప్పుడు కలిసిన తర్వాతనే మమ్మల్ని ఆయన దగ్గర తీసుకెళ్ళాడు. ఆయన అప్పటికప్పటికే స్పందించి అది ఇది ఏం అనకుండా రైతులు వచ్చారు కాబట్టి ఇమ్మీడియట్గా సుధీర్ బాబు కాలువ దమ్ముని పంపించాడు. ఇమ్మీడియట్గా కాలువ దమ్ముని పంపించాడు. దాని నుంచి ఆయనకు రుణపడి ఉంటాం మేము. చాలా ధన్యవాదాలు. బాగా ఒకటిన్నర కిలోమీటర్ దాకా కాలువ ఉంది, చాలా ఆకుపట్టిపోయింది. ఆయన సొంత నిధులతోనే పోయిన పాటినే స్పందించి తువిస్తున్నాడు. అది చాలా సంతోషంగా ఉంది మాకు, చాలా గర్వకారంగా ఉంది అది.